అనప సాగు గురించి చాలామంది రైతులు నాకు కాల్ చేసి అడిగారు. అన్న, మనము ఏ మందులు కొడితే బాగుంటుంది, పంట ఏ టైంలో వేస్తే బాగుంటుంది, పంట అంటే విత్తనాలు ఎక్కడి నుంచి తెప్పించాలి, ఇలాంటివి చాలామంది అడుగుతూ ఉన్నారు రైతులు. సో ఇంతకుముందు కూడా ఆల్రెడీ వీడియో పెట్టాను, అది పూర్తిగా ఏ రైతు చూడలేదు. సో ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది, మీరు విత్తనాలు అనేది ఎక్కడి నుంచి తెప్పించుకుంటున్నారు అనేది ఒకసారి తెలుసుకోండి. విత్తనాలు కూడా బాగుండాలి. కొందరు రైతులేమో నాకు విత్తనాలు ఫాల్ట్ వస్తున్నాయని అన్నారు. మీరు అనప విత్తనాలు అయితే నాటి సీడ్ అనేది తెప్పించుకోండి. ఈ నాటి సీడ్ ఎక్కడ దొరుకుతుంది అంటే ప్రజెంట్ మా దగ్గర ఉన్నాయి. మరి మీ చుట్టుపక్కల రైతుల దగ్గర ఏమైనా ఉంటే ఒకవేళ తెప్పించుకోండి. మనం విత్తనాలు కొన్న తర్వాత ఎకరాకు ఎన్ని విత్తనాలు అవుతాయంటే మనకు 7 నుంచి 8 కేజీల వరకు పట్టే ఛాన్సెస్ అన్నమాట. మేమైతే 7.5 నుంచి 8 కేజీలు మాకు ఎకరాకు మేము పెట్టాము. మీరు ఏ విధంగా పెడతారనేది మీరు చూసుకోండి. అయితే తెప్పించుకున్న తర్వాత విత్తనాలు మనము నేలని ఏ విధంగా రెడీ చేసుకోవాలంటే, మేము ఇక్కడ చేసినట్లుగా మేమైతే ట్రాక్టర్తో బోదులు ఇలా ఈ విధంగా పాపించుకున్నాం అన్నమాట. సో మీరు కూడా ఈ విధంగా పాపించుకునేటట్టుకుంటే సో మీరు కూడా ఇలాగే పాపించుకోండి. మేము డ్రిప్పుకు పెట్టామన్నమాట ఈ బోదులకి. సో ఈ విత్తనం పెట్టే విధానం ఎలా ఉంటుందంటే, మేము విత్తనానికి విత్తనానికి గ్యాపు ఒక అడుగు అలా పెడతాము. అయితే మరి సాలకి సాలకి ఎంత గ్యాప్ ఉంటుందంటే 6 అడుగులు ఉంటుంది అన్నమాట. 4 అడుగులు లేదా 6 అడుగులు. ఎందుకు అంత గ్యాప్ పెడుతున్నామంటే మనము ఇది బ్రాంచెస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ బ్రాంచెస్ వచ్చినప్పుడు మనము లోపలికి వెళ్ళి కాయ తెంపడానికి వీలు ఉండదు. అందుకని మేము డిస్టెన్స్ ఎక్కువ పెడతాము బోదికి. అదేవిధంగా కలుపు రాకుండా చేయడానికి కూడా ఇది ఒక పద్ధతి అనమాట. సో విత్తనం పెట్టిన 20 రోజుల తర్వాత మనం ఎలాంటి మందులు వాడాలని ఇదే ఎక్కువ మెయిన్ రీజన్. అంటే మనం ఈ వీడియో చేయడానికి కూడా చాలామంది అడిగారు నన్ను, అన్న మేము ఏ మందులు వాడాలి, పూతంతా రాలిపోతుంది, కొందరేమో పురుగు ఎక్కువ వస్తుంది, ఇట్లా చాలా అడుగుతూ ఉన్నారన్నమాట. క్వశ్చన్ చేస్తూ ప్రతి రైతు నాకు ఇలాగే కాల్ చేసి అడుగుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే ఎక్కువ పెట్టుబడి పెట్టకండి, తక్కువ పెట్టుబడితో మనం ఎక్కువ ఆదాయాన్ని పొందేలా ఆలోచించాలన్నమాట. సో మీరు ఏం చేస్తారంటే నేలను రెడీ చేసుకొని విత్తనాలు పెట్టిన తర్వాత 20 రోజులకి మనము ఏ మందు అయితే వాడాలో మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తా, అది నీమాస్త్రం. 20 రోజుల తర్వాత మనకు వచ్చే పురుగు ఏంటంటే పచ్చదోమ కానీ, లేదంటే ఒక బంకలాగా ఉండే ఏదైనా పురుగు వస్తుంది అనమాట. అంటే దాన్ని ఏమంటారంటే రసం పీల్చే పురుగు అంటారు. ఇలాంటిది ఏదైనా వస్తూ ఉంటుంది. వాటికి చేయాల్సింది నీమాస్త్రం కానీ neem oil అని ఒకటి ఉంటుంది. మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఆ వీడియోని చూసి మీరే తయారు చేసుకొని కూడా వాడచ్చు. లేదు మేము మందులు వాడతామంటే పెస్టిసైడ్ అంటే ఫర్టిలైజర్ షాప్ దగ్గరికి వెళ్ళి మీరు కొనండి మందులు, అంతే ఇంకా. సో తర్వాత మనకు ఫ్లవరింగ్ స్టేజ్లోనో, పూత దశలోనో, అదే మనకు పిండి దశలోనో కాయ వచ్చినప్పుడు ఇలాంటివి పురుగు వస్తూ ఉంటుంది కదా, ఎలాంటి పురుగు వస్తుందో కూడా మీకు ఇక్కడ డిస్ప్లేలో చూడొచ్చు. అలాంటి పురుగు వచ్చినప్పుడు దానికి ఏ మందు వాడాలని అడుగుతూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలంటే వాటికి మందు కొట్టాల్సింది రబ్బరాకు కషాయం అని ఒకటి ఉంది. ఆ రబ్బరాకు కషాయాన్ని ఎలా వాడతారంటే మీరు కింద దానికి కూడా ఒక డిస్క్రిప్షన్లో అది కూడా లింక్ ఇచ్చా, దాన్ని కూడా తయారు చేసుకొని ఆ ఆకు మీ చుట్టుపక్కలలోనే ఏదో తోటల్లో ఉంటుంది లేదా చెరువు గట్టు దగ్గరలో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. సో ఆ కషాయాన్ని తయారు చేసుకొని ఆ విధానాన్ని కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, బాగానే పనిచేస్తుంది. సో ఇంకింతే, ఇంకా మనకు మందులు ఏదైనా స్ప్రే చేయాలంటే కాయ దశలోనో పూత దశలోనో ఇలాంటివి వాడండి. ఒకవేళ మేము దానికి చెట్టు గ్రోతింగ్ కానీ మందులు ఏవి కింద డ్రిప్కి ఏవి ఇవ్వాలా అని అడుగుతుంటారు. వాటిని ఏమి ఇవ్వక్కర్లేదు. అవి ఒకవేళ మీకు కావాలంటే అవి కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అవి ఆ వీడియో చూసి లేకపోతే ఆ వీడియో గురించి కింద ఏదైనా మ్యాటర్ రాస్తాను, అది చదువుకొని మీరే వాడండి. అవి ఎందుకంటే నేను లెంతీ వీడియో చేయట్లేదు, అనవసరంగా లెంతీ వీడియో అవుతుంది. చాలామంది చాలా విషయాలు చెప్తూ ఉంటారు, చాలామంది రైతులకి ఈ రాంగ్ గైడ్ చేస్తూ ఉంటారు. సో ఇలా చేయడం తప్పు. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే మార్కెట్ ఉండేలా చూసుకోండి. ఫస్ట్ మెయిన్ మనకు మార్కెట్ కావాలి. ఈ విత్తనాలు తెప్పించుకోవడం కాదు, నాటే విధానం కాదు, మార్కెట్ ఉంటేనే ఈ పంట సాగు చేయండి. సో మనకు ఈ పంట ఎన్ని నెలలకు స్టార్ట్ అవుతుంది అంటే మనకు క్రాప్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 2 నెలలకు కానీ లేదా 2.5 నెలలు కూడా పట్టచ్చు. కొన్ని అంటే సిచ్యువేషన్ సీజన్ బట్టి అలా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ సీజన్లో వేస్తే ఖచ్చితంగా 2.5 నెలలకు మనకు పడుతుంది క్రాపు. అదే సమ్మర్లో టైంలో అయితే తొందరగానే పడుతుంది అనమాట ఆ టైంలో. సో ఇది క్రాప్ స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ క్రాప్ వచ్చేసి మనకు ఎంత క్రాప్ వస్తుంది అనేది కూడా చెప్తాను. మీకు 200 kgs వరకు అంటే ఒక 2 క్వింటాల వరకు రావచ్చండి ఫస్ట్ క్రాపు. మళ్ళా నెక్స్ట్ వీక్లో మనకు క్రాపు ఎక్కువ ఈల్డ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది పంట పూర్తిగా ఎప్పటి వరకు ఉంటుంది, ఎన్ని నెలలు ఉంటుంది అంటే 6 months or 8 months, అంటే 6 నెలల నుంచి 8 నెలల వరకు మనకి ఈ పంట వచ్చే అవకాశం ఉంటుంది అనమాట పూర్తిగా. సో ఇది వాళ్ళ వీడియో. మనకు టోటల్గా మొత్తం పంట దిగుబడి ఎంత రావచ్చు అంటే 35 నుంచి 40 క్వింటాల వరకు రావచ్చు. మీరు విధానం చూసుకునే విధానం బాగుంటే మాత్రం పంటను బాగా జాగ్రత్తగా చూసుకొని ఈ కలుపు బాగా తీసేసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా 35 నుంచి 40 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ఆదాయం పొందొచ్చు ఈ అనప సాగులో. సో మీరు కూడా సాగు చేసుకోవాలనుకుంటే పూర్తి వీడియోలు చూసి అర్థం చేసుకొని సాగు చేయండి, అంతేగాని ఎవరో చెప్పారని సాగు చేయొద్దండి. మనం మార్కెట్ ఉంటేనే ఖచ్చితంగా సాగు చేయాలి. మార్కెట్ లేకపోతే వేరే పంటలు ఏవైనా ఆల్టర్నేట్గా వేసుకోండి. ఒకే పంట వేయొద్దండి. నేను ఇదే చెప్తాను ప్రతి వీడియోలోనూ. ఒకటికి 2-3 పంటలు ఆల్టర్నేట్గా వేసుకొని ఒక పంట నష్టపోయినా ఇంకొక పంటలో మనం ఆదాయం పొందేలా ఉండాలి. ఇది ఇవాల్టి వీడియో అనప సాగు గురించి. నెక్స్ట్ వీడియోలో మరొక పంట గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.